Varaha అవతారం, హిరణ్యాక్ష వధ, భాగవతమునుండి. కథాపఠనం. దక్షుని కూతురు దితి. ఆమె కశ్యప ప్రజాపతిని పెళ్లాడింది. ఒకానొక అసుర సంధ్య వేళ ఆమెకు మన్మథ ఉద్రేకం కలిగింది. భర్తను సమీపించింది. కశ్యపుడు అప్పుడు అగ్నిశాలలో ఉన్నాడు. నియమవ్రతుడై భగవంతుణ్ణి ధ్యానిస్తున్నాడు. తన కోరికను తీర్చుమని అడిగింది అతన్ని దితి. నాథ, మన్మథ బాధకు తాళలేకుండా ఉన్నాను. రా, నాతో సంగమించు. నా సవతులు అదితి, వినత, కద్రువ, ఇంకా అనేక మంది గర్భవతులు. నేనే గర్భవతి కానిది, సహించలేకపోతున్నాను. నాకు సంతాన భిక్ష ప్రసాదించు అని ప్రార్థించింది. నవ్వాడు కశ్యపుడు. ఇలా అన్నాడు, నీ మనో అభిష్టం తప్పకుండా నెరవేరుస్తాను. అయితే ఇది 3 సంధ్యలు ముడిపడిన వేళ. ఇది భయంకరులకు కూడా మహాభయంకరమైన సమయం. రుద్రుడు భూతగణాలతో సంచరించే సమయం. ఈ సమయంలో సంగమించకూడదు. ఓ గడియసేపు ఆగు, తర్వాత నీ కోరిక తీరుస్తాను. వినలేదు దితి. మన్మథ ఉద్రేకాన్ని తట్టుకోలేకపోయింది. ఒళ్ళు విరుచుకోసాగింది. కామం కళ్ళు కప్పడంతో కశ్యపుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. విడిపించుకోజూసిన కశ్యపుణ్ణి కదలనీయక అధరామృతాన్ని అందించింది. అంతా దైవ ప్రేరణ, తప్పదు ఇక అనుకున్నాడు కశ్యపుడు. నిష్ఠను వదిలివేశాడు. దితిని ముద్దాడుతూ తీసుకుని వెళ్ళి ఆమె కోరికను తీర్చాడు. తర్వాత నదికి చేరుకొని స్నానం చేసి శుచి అయినాడు. సంధ్యావందనాదులు పూర్తి చేశాడు. మౌనం దాల్చి బ్రహ్మోపాసన చేయసాగాడు. కోరిక తీరడంతో శరీరం చల్లబడి తాను చేసిన తప్పేమిటో గ్రహించింది దితి. చేసిన తప్పుకు సిగ్గుపడింది. ఎంతగానో బాధపడింది. భర్తను సమీపించి తనను మన్నించమని వేడుకున్నది. నాదా, నీవు చెబుతూనే ఉన్నావు, నేను వినలేదు. పాపాన్ని చేశాను. రుద్రునికి కోపం కలిగించానేమో, నా గర్భస్థ శిశువును హింసిస్తాడేమో, దేవతలు ఏ అపకారాన్ని తలపెడతారేమో, నువ్వే నాకు దిక్కు అంది దితి. మౌనాన్ని వీడాడు కశ్యపుడు. ఇలా అన్నాడు అప్పుడు, జరిగినదంతా విధికృతం. దీనిని తప్పించటం ఎవరితరమూ కాదు. అసుర సంధ్య వేళ నన్ను కోరావు కనుక నీకు అందరూ రాక్షసులే జన్మిస్తారు. నీ కొడుకులిద్దరూ మహారాక్షసులై లోకకంటకులు అవుతారు. దేవతలను మునులను హింసించి ముల్లోకాలను ఆక్రమించుకుంటారు. ఆఖరికి ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో మరణిస్తారు. దితి అందుకు చాలా దుఃఖించింది. అయితే కొడుకులిద్దరూ భగవంతుని చేతిలో మరణిస్తారని తెలిసినందుకు కొంతలో కొంత మేలు అనుకున్నది.